చాలా ఏళ్ల తర్వాత నా బర్త్డే ఇలా జరుపుకుంటానని అస్సలు అనుకోలేదు. బర్త్డే రోజు కూడా రోజులాగే యోగా క్లాస్ మానకుండా చేసుకున్నాను. నిన్న క్లాస్లో స్పెషల్గా బ్యాలెన్సింగ్ ఆసనాలు, నడునొప్పి తగ్గించే స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ ఇవన్నీ బాగా చేయించారు మేడము. మన బర్త్డే రోజు స్పెషల్ వంటలు అవి మనమే చేసుకుని మనమే తినడానికి అంత ఇంట్రెస్ట్ చూపించాం కదా. అదే పిల్లలకి హస్బెండ్వి వస్తే మాత్రం వాళ్ళకి నచ్చిన వంటలన్నీ చేసి పెట్టేస్తాం మన ఆడవాళ్ళం. నా బర్త్డే మే పదిహేను అంటే బాగా ఎండలు ఉండే రోజులు కదా. ఇంకా ప్రతి ఇయర్ ఆ రోజు మాత్రం చాలా తక్కువ పనులు ఉండేలా చూసుకుని కొంచెం రిలాక్స్డ్గా ఉండేదాన్ని. కానీ ఎండలతోని షాప్లో బిజీగా ఉండి రెండు రోజుల్లో మా అబ్బాయి జాబ్కి వెళ్ళిపోతున్నాడని వాడికి నచ్చిన వంటలన్నీ చేసి పెట్టడం కోసం వీడియోస్ అవి ఏమి తీయకుండా మనస్ఫూర్తిగా వాడికి నచ్చిన ఫ్రైడ్ రైస్, పనీర్ కర్రీ, పాలపూరి స్వీట్ ఇవన్నీ చేసి పెట్టేశాను. పొద్దున్న గుడికి కూడా వెళ్ళదు కదమ్మా, ఇద్దరు వెళ్దాం రెడీ అవ్వమన్నాడు. శారీ కూడా ఏం కొనుక్కోలేదు. యోగా క్లాస్ కోసం తీసుకున్న డ్రెస్ వేసుకుని గుడికి వెళ్ళడానికి రెడీ అవుతుంటే సడన్గా నా చిన్ననాటి ఫ్రెండ్ వచ్చి సర్ప్రైజ్ ఇచ్చింది. అలా ఈ సంవత్సరం అనుకోకుండా నన్ను అర్థం చేసుకుని ఎప్పుడు నన్ను నవ్వించే నా బెస్ట్ ఫ్రెండ్, మా అబ్బాయి, మా నాన్నగారితోని మా అమ్మాయి పంపించిన కేక్ కట్ చేసి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా నా యూట్యూబ్ బెస్ట్ ఫ్రెండ్ సుమ కూడా వద్దాం అనుకుందంటండి. చాలా బిజీగా ఉండి రాలేకపోయాను అక్క అంది.
నెక్స్ట్ బర్త్డేకి లక్ష మంది సబ్స్క్రైబర్లు అవ్వాలి.
హాయ్
అప్పుడు మనం చిన్న మమ్మల్ని అపాయింట్మెంట్ తీసుకోవాలన్నమాట.
ఫోటో కూడా తీయి,
ఫోటో తీస్తున్నాను తీస్తున్నాను.
పద్మ గారు ఖాళీగా ఉన్నారండి, పంకజం గారు ఖాళీగా ఉన్నారా, ఒక అపాయింట్మెంట్.
అక్కకు పెడదాం. నా ఫ్రెండ్ నా కోసం నాకు యూట్యూబ్లో ఇంకా పెద్ద సక్సెస్ రావాలని కోరుకుంటూ నాకు ఒక మంచి గిఫ్ట్ తీసుకొచ్చిందండి.
పర్సు.
సూపర్,
మీ అమ్మ ఏ party కి వెళ్ళినా సూపర్ అందగొట్టేస్తుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. తర్వాత నాన్నగారు ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఈ సంవత్సరం మా అమ్మ లేనందుకు చాలా బాధ కలిగిందండి. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే పార్వతీ పరమేశ్వరులాగా ఇద్దరు ఆశీర్వదించేవారు. ఇక నిన్నంతా కూడా నేను షాప్ దగ్గరికి వెళ్ళలేదండి. మా అబ్బాయికి నచ్చినవన్నీ వండుతూ మా అబ్బాయితోనే రోజంతా స్పెండ్ చేశాను. వాడు మా రాజమండ్రిలో ఉన్న మహాకాళేశ్వర టెంపుల్కి ఇప్పటి వరకు చూడలేదటండి. అందుకని సాయంత్రం ఆ గుడికి తీసుకెళ్ళాను. చాలా ఖాళీగా ఉంది. ప్రదక్షిణ చేస్తూ చుట్టూ ఉన్న చిన్న చిన్న గుళ్ళన్నీ కూడా దర్శనం చేసుకున్నాము. తర్వాత ప్రశాంతంగా స్వామిని దర్శించుకుని చాలాసేపు అక్కడే ప్రాంగణంలో కూర్చున్నామండి. గుడి చాలా విశాలంగా ఉండటం వల్ల అసలు అక్కడ నుంచి రాబుద్ది అవ్వదండి. అసలు ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది. అందులో శివాలయం అనేసరికి చాలా మానసిక ప్రశాంతత వస్తుంది కదా, అందుకనేమో గుడిలోంచి అసలు రాబుద్ది అవ్వదు. ఇంకా మా బాబు వచ్చి పదిహేను రోజులైనా రోజులన్నీ ఇట్టే గడిచిపోయాయండి. ఇంకా వాడు ఊరు వెళ్ళిపోతున్నాడని వాడికి కావాల్సిన డ్రెస్సెస్ అవి కొనడం కోసం దగ్గరలో ఉన్న రిలయన్స్ ట్రెండ్స్కి వెళ్ళి అలా కాసేపు షాపింగ్ కూడా చేశాము. తర్వాత ఎప్పటి నుంచో ప్రతిరోజు చదువుకోవడం కోసం గీతా ప్రెస్ వారి భగవద్గీత కొనడం కోసం బుక్ స్టాల్కి వెళ్ళి కొనుక్కున్నాను. ఇంటికి వచ్చాక ముందుగా మా నాన్నగారికి ఇచ్చాను రోజు చదువుకోమని. నేను కూడా నన్ను నేను ఇంకా స్ట్రాంగ్ చేసుకోవడానికి రోజుకొక శ్లోకమైనా చదువుదామని నా పుట్టినరోజు నాడు సంకల్పించుకున్నానండి.